వినాయక చవితి వచ్చిందంటే ఊరూరా ప్రతి గల్లీలో వినాయక మండపాలు వెలుస్తాయి. మండపాల్లో వివిధ రూపాల విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇంతవరకు బాగానే ఉన్న వినాయకుని విగ్రహాలు అత్యధికంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారవుతాయి. మట్టి ప్రతిమలు కొంత పర్యావరణ హితమైన పీఓపీతో చేసిన వాటి నిమజ్జనం ద్వారా నీటి వనరులు సైతం కలుషితమవుతున్నాయి. ఫలితంగా నదులు, కాలువలు కాలుష్యం బారిన పడడంతో పాటు వాటిల్లోని జీవరాశులు దెబ్బతింటున్నాయి. ఈ దుష్పరిణామాలకు పరిష్కారంగా విజయనగరానికి చెందిన రఘువీర భరద్వాజ్ పర్యావరణహిత వినాయక విగ్రహాల్ని రూపొందించారు. వినాయక ప్రతిమల తయారీలో zeolite, activated nano carbons, oxygen tablets వాడకం ద్వారా పర్యావరణ కాలుష్యాన్ని నివారించడంతో పాటు జల కాలుష్యాన్ని అడ్డుకోవచ్చని రఘువీర తెలిపారు. ఇదే విషయాన్ని ఆర్డబ్ల్యూఎస్ అధికారులు సైతం స్పష్టం చేశారని వివరించారు. పర్యావరణ హితమైన ఈ తరహా ప్రతిమల తయారీకయ్యే ఖర్చు కూడా తక్కువేనన్నారు.
ఇక్కడ ఏంటంటే మనం 3 రకాల ఐటెంలు వాడుతున్నాం. ఎర్ర వినాయకుడు, మట్టి వినాయకుడిని తీసుకుని దీనికి జియోలైట్ పౌడర్ని 3 కోట్లలో అప్లై చేసి ఇందులో ఏం చేస్తామంటే ఇగో దీనికి వెనకాతల ఒక కన్నం ఉంటుంది. ఇందులో ఏంటంటే ఆక్సిజన్ బాల్స్, జియోలైట్ బాల్స్, తర్వాత యాక్టివేటెడ్ కార్బన్ పౌడరు, ఇవన్నీ ఇందులో వేస్తూ ఉంటాయి. ఇందులో వేసి ఇది సీల్ చేసేస్తాం అనమాట. ఈ బొమ్మని మనం ఒక్కసారి నిమజ్జనం చేసిన తర్వాత 4 రోజుల వ్యవధిలో ఎక్కడైతే మనం నిమజ్జనం చేస్తున్నా ఆ చుట్టుపక్కల మొత్తం అంతా కూడా వాటరు ప్యూరిఫై అయిపోవడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మాకు దగ్గరలో అందుబాటులో ఉన్న చెరువు నుంచి కలెక్ట్ చేసిన శాంపిల్ అనమాట. ఈ శాంపిల్ ఈ కలర్ కూడా చూస్తే మీకు గ్రీన్ కలర్లో కనబడుతుంది. ఇదే వాటరులోని మనం నిమజ్జనం చేసిన తర్వాత ఈ విధంగా మారుతుందన్నమాట. చూడండి.
న్యాచురల్ క్లేతో తయారు చేసి వాటితో పాటు జియోలైట్ కానీ ఈ నానో కార్బన్స్ వాడడం వల్ల ప్యూరిఫికేషన్ ఆఫ్ వాటర్ బాడీస్ అవ్వడం, అలాగే ఆక్వాటిక్ లైఫ్ ఏదైతే ఉంటుందో నదులు చెరువుల్లో వీటిలో అవి చనిపోకుండా ఉండడానికి మనం డిజాల్వ్డ్ ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఉండాలి. అది కూడా ఇటువంటి మెటీరియల్తో తయారు చేసిన వాటితో ఉపయోగించడం వల్ల డిజాల్వ్డ్ ఆక్సిజన్ లెవెల్ పెరిగి ఆక్వాటిక్ లైఫ్ కూడా సర్వైవ్ అయ్యి ఒక మంచి వాతావరణంతో ఆ నదులు చెరువులు కూడా ఉంటాయి. కాబట్టి వీటితో తయారు చేసిన పదార్థాలతో తయారు చేసిన విగ్రహాలను మనం నిమజ్జనం కార్యక్రమంలో ఉపయోగించడం ద్వారా మన ప్రకృతిని మనం కాపాడుకోగలుగుతాం.